ఏ చోటైనా నీతో లేడా కాచే పైవాడు, నీ నీడై జాడై చెలికాడై నడిపిస్తూ ఉంటాడు. చిరునమ్మకమిస్తే చాలు నీ నమ్మిన బంటవుతాడు. తన ఊపిరి వంతెన చేసి పెనుకడలిని దాటేస్తాడు. నీ తెల్లని మనసుకు చల్లని చూపుల దీవెనలిస్తాడు. ఆంజనేయుడు నీవాడు నీలోనే.
జై శ్రీరామ్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభావం శాంతం ఆంజనేయం నమామ్యహం హుం ఫట్ స్వాహ. ఇది హనుమంతుని వారి యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణ. ప్రతి ఒక్క యువత అంటే చదువుకున్నటువంటి మరియు నిరుద్యోగ యువత అంతా కూడా ఇటువంటి బీజాక్షరి హనుమంతుని యొక్క అంటే ఆంజనేయ స్వామి యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణ చేయటం వల్ల మనలో ఉన్నటువంటి అంటే అంతర్లీనంగా ఉన్నటువంటి దైవిక శక్తి జనింప జరుగుతుంది ఈ యొక్క మంత్రోచ్చారణ వల్ల. అయితే అందులో భాగంగా ప్రతి సంవత్సరము కూడా వెంకటగిరిలో ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆంజనేయ స్వామి జయంతి శుభ సందర్భంగా ఆ మహానుభావుని యొక్క ఆ మహావీరుని యొక్క జయంతిని పురస్కరించుకొని వెంకటగిరి విశ్వ హిందూ పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క పూర్తి స్థాయి సౌజన్యంతోనూ ఆ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ధర్మపరులు, నీతిపరులు, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, అభ్యుదయ భావాలు, ఆధ్యాత్మిక భావాలు, భక్తి చింతనతో కూడుకున్నటువంటి మనస్సుతో, బుద్ధితో, నిస్వార్థపూరితమైనటువంటి చింతనతో, అతి ముఖ్యంగా పబ్లిసిటీకి దూరంగా ఉంటూ అంటే ఆ రోజున ఎవరైతే ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అంటే వెంకటగిరి వారి యొక్క ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా అంటే వెంకటగిరిలో ఉండే పంచభూతాలు అన్నీ కూడా శాంతించే విధంగా ప్రతి సంవత్సరంలో హనుమాన్ జయంతికి హనుమాన్ శోభయాత్రను బైక్ ర్యాలీల బైక్ ర్యాలీల ద్వారా అంటే బైకుల ద్వారా అంటే మోటార్ బైకుల ద్వారా ఆ రోజు పంచభూతాలన్నీ కూడా సుభిక్షంగా ఉండే విధంగా హనుమాన్ శోభ యాత్రను బైక్ ర్యాలీ రూపంలో నిర్వహిస్తూ ఉంటారు వీరందరూ.
అయితే మరి నేను గమనించింది ఏంటంటే, వెంకటగిరిలో ప్రతి సంవత్సరము గ్రామశక్తి పోలేరమ్మ జాతర చాలా అంగరంగ వైభవంగా జరగటము మనకందరికీ తెలిసింది. అయితే మరి నా దృష్టిలో, మా యొక్క వెంకటగిరి Swamy Vivekananda youva sainayam దృష్టిలో ఆ యొక్క వెంకటగిరి పోలేరమ్మ జాతర తర్వాత మరో జాతరలాగా కనులకు విందుగా, మనసుకు వినసొంపుగా ఉండే విధంగా, అంటే శ్రవణ నేత్రాలకు వినసొంపు విధంగా విన్న విధంగా ఆ రోజు హనుమంతుల వారి యొక్క నామస్మరణతో విశ్వ హిందూ పరిషత్ వారి యొక్క ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా శోభయాత్రను ఆయన యొక్క అంటే హనుమంతుల వారి యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణతో యువత, అతి ముఖ్యంగా యువత అంతా కూడా ఆ రోజు ఆకాశం మారుమోగేటట్లు ఆయన యొక్క నామ సంకీర్తనతో బైక్ ర్యాలీ నిర్వహిస్తారు. అయితే మరి ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ నెల ఇరవై రెండవ తేదీ అంటే బేస్తవారం రోజు ఈ యొక్క వెంకటగిరి విశ్వ హిందూ పరిషత్ వారి యొక్క పూర్తి స్థాయి ఆధ్వర్యంలో ఆ కమిటీ సభ్యుల యొక్క ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు, మహానుభావుల యొక్క సారథ్యంలో కూడా ఈ సంవత్సరము హనుమాన్ శోభ యాత్రను బైక్ ర్యాలీల రూప బైక్ ర్యాలీ ద్వారా నిర్వహిస్తున్నారని నాకు తెలియపరిచారు. కాబట్టి అందులో భాగంగా ఈరోజు నేను చిన్నవానైనా సరే నన్ను గుర్తించి ఈరోజు నా నన్ను ఆహ్వాన పత్రిక నాకు వీరందరూ కూడా నన్ను ఆహ్వానించటము నిజంగా నాకు ఆ హనుమంతుల వారు నాకు ఇచ్చినటువంటి ఒక అవకాశంగా, అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మా యొక్క వెంకటగిరి Swamy Vivekananda youva sainayam ఆధ్వర్యంలో కూడా ఈ నెల ఇరవై రెండవ తేదీ హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీలో కూడా మేమందరం కూడా పాల్గొంటాము. మేము పాల్గొనడమే కాకుండా వెంకటగిరిలో ఉన్నటువంటి ఇరవై ఐదు వార్డులో ఉన్నటువంటి యువత, నిరుద్యోగ యువత, మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఖచ్చితంగా మా తరపున కూడా, అంటే మా తరపున అంటే మీ తరపునే మా తరపున, మా తరపునే మీ తరపునే లాగా కేవలం హనుమంతుల వారే మాకు స్ఫూర్తిగా, అంటే ఎందుకంటే హనుమంతుల వారి గురించి ఇక్కడ చెప్తాము, ఎందుకంటే పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఆయన యొక్క నామ సంకీర్తనతో పంచముఖ ఆంజనేయ స్వామి వారిని కూడా మనము సంకీర్తన కూడా చేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఎందుచేతనంటే పంచభూతాలు ఐదు కాబట్టి ఆ పంచభూతాలను కూడా తన యొక్క ఆధీనంలో ఉంచుకునేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క పంచముఖ ఆంజనేయ స్వామి వారి మాత్రమే. ఎందుకంటే పంచముఖ ఆంజనేయ స్వామికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. మనలో ఉన్నటువంటి సర్వ రోగాలను అన్నింటి కూడా క్షయకరణం ప్రసరార్థనం చేసి పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మనల్ని, అంటే మనిషిని మనిషిగా ఆరోగ్యవంతులుగా నిలిపేటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక ఆంజనేయ స్వామి వారి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే సమాజంలో లోక కళ్యాణార్థం కోసము, సమాజ హితం కోసము, సమాజ అభ్యున్నతి కోసము ఎవరైతే వారి యొక్క కార్యాచరణను ముందుకు కొనసాగించాలి అని అనుకుంటారో అటువంటి వ్యక్తులు కూడా తప్పకుండా ఖచ్చితంగా కూడా హనుమంతుని పూజించటం వల్ల ఆ యొక్క కార్యసిద్ధికి మనకి ప్రతిఫలం కూడా మనకి దక్కుతుంది. కాబట్టి అటువంటి బృహత్కరమైనటువంటి మహత్కరమైన కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ వారు ప్రతి సంవత్సరం కూడా ఒక ఆచార సాంప్రదాయబద్ధంగా నిర్వహించటము నిజంగా Venkatagiri పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా హర్షింపదగ్గ విషయం. అంతేకాకుండా ఆ రోజు మహిళలు కూడా, అంటే స్త్రీ శక్తి స్వరూపాలు కూడా ఈ యొక్క హనుమాన్ జయంతి శుభ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ వారు నిర్వహించేటువంటి హనుమాన్ శోభయాత్ర ఆ బైక్ ర్యాలీలో కూడా స్త్రీ శక్తి స్వరూపాలు పాల్గొనాలని కూడా నేను మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా వేడుకున్నాను. Thank you very much అన్నారు.